మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
నా పేరు బొడ్డు నాగలక్ష్మి అండి, బీజేపీ నేషనల్ ఎగ్జిక్యూటివ్ మెంబరు. ఈరోజు అమరావతి లేక, రాజధాని లేక, తండ్రి లేని రాష్ట్రం అయిపోయింది. మరి ఇటువంటి దానికి నరేంద్ర మోడీ గారు సుజనా చౌదరి గారిని పంపించి 2 సార్లు కేంద్ర మంత్రి చేసిన సుజనా చౌదరి గారిని పంపించారంటే నిజంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చిన్ని గారిని, సుజనా చౌదరి గారిని గెలిపించుకుంటే అదృష్టవంతులు అవుతారండి. రాజధాని ఇక్కడే ఉంటుందని చెప్పి మోడీ గారు చెప్పారు, చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, ఇక్కడే ఉంటుంది. పశ్చిమ నియోజకవర్గానికి నిజంగా పంట పండిందనే చెప్పాలండి. సుజనా చౌదరి గారు ఒక ఇంజనీర్ అండి. గతంలో ఎంకే బేగ్ గారు ఇంజనీరు. వీళ్ళకి ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ తెలుసు, ఏం చేయాలి కొండ ప్రాంతం వాళ్ళకి, ప్రజలకు ఏం చేయాలి, డ్రైనేజ్ వ్యవస్థను ఏం చేయాలన్నది ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా తెలిసిన వ్యక్తిని ప్రజలు ప్రతి ఒక్కరు గెలిపిస్తారని ఆశిస్తున్నామండి.
మేడం, అయితే ఇక్కడ సుజనా చౌదరి గారు ఈ ఎన్నికల కొద్ది రోజుల ముందే ఇక్కడికి వచ్చారు. ఆయనకి స్థానికంగా నియోజకవర్గ సరిహద్దులు కూడా తెలియవు. అటువంటి ఆయన అంటే అంతకుముందు దాకా ఏమన్నా రాజ్యసభ సభ్యుడిగా ఉన్నాడు. ఇప్పుడు ప్రత్యక్ష రాజకీయాలు దిగిన నేపథ్యంలో ఆయన గెలిచే సత్తా లేదని అంటున్నారు కొంతమంది. ఏం చెప్తారు
ఎవరైతే తెలీదు రూట్లు అన్నారో వాళ్ళు వచ్చి క్యూ కట్టండి, సుజనా చౌదరి గారు ఒక్కలే తీసుకెళ్తారు. ఇది డివిజన్ సరిహద్దులు కూడా చెప్పగలిగే సత్తా ఉన్న సుజనా చౌదరి గారు. ఆయన ఏమో చదువు సంధ్య లేని వ్యక్తి కాదు, ఇంజనీరింగ్ చదివారు, ఆయన ఒక ఇండస్ట్రియలిస్టు. అటువంటి వ్యక్తికి డివిజన్ హద్దులు తెలియదన్న వాళ్ళకి నిజంగా వాళ్ళకి తెలుసా రండి అని వచ్చి నేను ఛాలెంజ్ చేస్తున్నాను.
మేడం? అంటే రాష్ట్ర పునర్నిర్మాణం కోసం భావితరాల భవిష్యత్తు నేపథ్యంలో కూడా అందరూ కూడా మూడు పార్టీలు కూటమిగా ఏర్పడడం జరిగింది. అయితే ఇక్కడ సుజనా చౌదరి పేరు ప్రకటించిన నేపథ్యంలో అన్ని కూటమి సంబంధించిన పార్టీల నాయకులు కానీ కార్యకర్తలు పూర్తి స్థాయిలో కలిసి రావట్లేదు, ఆయనతో ఒక విమర్శ ఉంది. ఏం చెప్తారు?
లేదండి, చాలా చక్కగా కలిసి వస్తున్నారు. మేము ప్రతి ఒక్క సోదరిమణిని, మేము మహిళలను తీసుకొని చిన్ని గారి సోదరిమణితోనూ శ్రీదేవి గారితోనూ, అలాగే సుజనా చౌదరి వదిన గారు వాళ్ళ వైఫ్ వస్తున్నారు. మేము ఒక 25 మంది 20 మందిగా అన్ని 3 పార్టీలు ఒక 25-25 మంది వచ్చి ముందుగానే వెళ్ళి కరపత్రం ఇచ్చి వస్తున్నారు, అక్క వస్తున్నారు అని చెప్పి సుజనా చౌదరి గారికి ఒక్కలే వీళ్ళు సోదరులు కాదు, మనకందరూ సుజనా చౌదరి గారు చిన్ని గారు అన్నలే. ఈ ఇద్దరు అన్నల్ని గెలిపించుకుంటే రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది, నియోజకవర్గ భవిష్యత్తు బాగుంటుందని మేము అందరం కలిసికట్టుగానే తిరుగుతున్నామండి.
ఈరోజు అంటే ఒక రకంగా ఎండ మండిపోతున్నప్పుడు కూడా ఉదయభాను కూడా లెక్క చేయకుండా ఈ రోజున వయోభేదం లేకుండా అంటే చిన్నారుల దగ్గర నుంచి వృద్ధుల వరకు వచ్చినటువంటి సందర్భాలు మహిళలు కూడా పెద్ద సంఖ్యలో పాల్పంచుకున్నారు. ఏం చెప్తారు మేడం?
సార్, నా వయసే 48 సంవత్సరాలండి. ఎక్కడైతే కొత్త అమ్మవారి గుడి దగ్గర నుంచి మధ్యలోనే ఎర్రకట్ట మీద పోలీసులు చాలా వివక్షత చూపించారు. ఆటోలు ఆపేశారు, లారీలు ఆపేశారు, వచ్చే టెంపోలను ఆపేశారు. అక్కడ నుంచి దిగి నడిచి వచ్చారు ఎర్రటెండలో. ఇక్కడ వరకు కరకట్టకు దాకా వచ్చి అందరూ కోలాహలంగా డ్యాన్సులు వేసి ఆనందంతో ఆయన్ని మేము అయితే జెండా ఊపి మరి ఆయన్ని నామినేషన్కి పంపించాము. తప్పకుండా విజయోత్సవ ర్యాలీ ఇంతకన్నా మించిగా 3 పార్టీలు కలిసి ధూమ్ధామ్గా మేము చేస్తామని చెప్తున్నాం. మాకు ఆ నమ్మకం ఉంది.